నమస్తే, welcome to Suman TV. కిడ్నీలు పాడైపోయిన వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, కిడ్నీ డైట్ గురించి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ Dr. CL. Venakat Rao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సో కొంతమంది కిడ్నీలు పాడైపోయి ఏం ఆహారం తీసుకోవాలో ఏం తీసుకోకూడదో కొంత అవగాహన ఉండదు సార్, వారి కోసం మీరు ఏం చెప్తారు?
ఈ మధ్యకాలంలో మూత్రపిండాలు, కిడ్నీలు పాడైపోయే వారి సంఖ్య పెరిగిపోయింది. దానికి కారణం విచక్షణారహితముగా నొప్పి మాత్రలు, సొంత వైద్యము, వెళ్ళటం, మందుల షాప్కి వెళ్ళటం, తలనొప్పి అయినా మోకాలు నొప్పి అయినా నడువు నొప్పి అయినా నొప్పి ట్యాబ్లెట్లు వాడటం, రోజుల తరబడి నెలల తరబడి నొప్పి మాత్రలు వాడటం వల్ల వాటి ప్రభావం వల్ల మూత్రపిండాలు పాడైపోతాయి. ఇదే కాకుండా కొన్ని చెడు అలవాట్ల వల్ల కూడా మూత్రపిండాలు పాడైపోతాయి. బీడీ, సిగరెట్టు, చుట్ట, గుట్కా, పాన్, పరాగు, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి, ఖైనీ లాంటి పొగాకు ఉత్పత్తుల వల్ల పొగాకులో ఉండే నికోటిన్ అనే విష పదార్థ ప్రభావం వల్ల కిడ్నీలు పాడయ్యే అవకాశం ఉంది. ఈ అలవాటు నుంచి మానేయాలనే సంకల్పం ఉండేవారికి ఈ మధ్య కాలంలో అలోపతి ట్యాబ్లెట్ ఒకటి అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ XL 150 మిల్లీగ్రాములు. BUPRON XL 150 milligram tablet Sun Pharma అనే కంపెనీ తయారు చేస్తారు. మీ ఊర్లో ఉండే అన్ని మందుల షాపులో, ఇంగ్లీష్ మందుల షాపులో దొరుకుతుంది. అందుబాటు ధర. ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వరుసగా 3 నెలలు వాడటం ద్వారా లక్షలాది మంది పొగాకు ఉత్పత్తుల అనే బానిసత్వం నుంచి విముక్తి పొందారు. కనుక ఈ పొగ తాగటం వల్ల కిడ్నీలు పాడైపోతాయి. మరొకటి కళ్ళు, సారా, బీరు, బ్రాంది, విస్కీ పేరేదైనా మద్యం వల్ల కూడా మూత్రపిండాలు పాడైపోతాయి.
మద్యం.
వీటికి తోడు మూత్రపిండంలో రాళ్ళు ఉండటం వల్ల, రాయి ఉండటం వల్ల కడుపు నొప్పి వస్తే మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, స్కానింగ్ చేస్తారు, రాయి బయటపడుతుంది.
అవును.
కొంతమందికి చిన్న రాయి అయితే లక్షణాలు ఎక్కువ ఉంటాయి, నొప్పి ఎక్కువ వస్తుంది. పెద్ద రాయి అయితే కుదురుగా కిడ్నీలో ఉండిపోతుంది, నొప్పి రాకపోవచ్చు. లోపల కిడ్నీలో ఉండే రాళ్ళు కిడ్నీని డ్యామేజ్ చేస్తాయి. కనుక సంవత్సరానికి ఒకసారి మాస్టర్ హెల్త్ చెకప్లో భాగంగా అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించుకుంటే కిడ్నీలు ఎలా ఉన్నాయని తెలుస్తుంది. కిడ్నీలో రాళ్ల వల్ల మూత్రపిండాలు పాడైపోవచ్చు. షుగరు, దీర్ఘకాలికంగా షుగర్ ఉండటం వల్ల కూడా క్రమేణా మూత్రపిండాల పనితీరు మందకొడిగా ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళకి, స్థూలకాయము భారీకాయం ఉన్న వారికి కూడా మూత్రపిండాల పనితీరు మందకొడిగా ఉంటుంది. ఇలా మూత్రపిండాల పనితీరు సరిగా లేనివారు, రక్తంలో సీరం క్రియాటినిన్ పెరిగిన వాళ్ళు, సాధారణంగా 1 మిల్లీగ్రామ్ ఉండాలి, పెరిగిన వాళ్ళు ఈ కిడ్నీ డైట్ ఒక 20 రకాల ఆహార పదార్థాలు తినాలి.
తినాల్సినవి.
నేను చెప్పబోయేవి తినవలసిన ఆహార పదార్థాలు.
తప్పకుండా.
వీటిలో ఉండే మంచి గుణం ఏంటంటే పొటాషియం తక్కువ, సోడియం తక్కువ, ఫాస్ఫరస్ తక్కువ.
ఓకే.
అంటే సోడియము, potassium, Phosphorus మూడు తక్కువ ఉన్న ఆహార పదార్థాలు తింటే మూత్రపిండాలకు మేలు జరుగుతుంది.
Potassium, phosphorus.
మూత్రపిండాల పనితీరు మందకొడిగా ఉన్నవారికి ఒక ఆయుర్వేద మందు చాలా బాగా పనిచేస్తూ ఉంది.
ఓకే.
సీరం క్రియాటినిన్ 5-6 ఉండి డయాలసిస్ చేయించుకున్న వారు కూడా అది వాడిన వారికి డయాలసిస్ అవసరం లేకుండా క్రియాటినిన్ తగ్గిపోయింది. ఇది మన గ్రామీణ ప్రాంతాల్లో గట్ల మీద, చెరువు గట్ల మీద, కాలువ గట్ల మీద ఉండే తెల్ల గల్జేరు మొక్క. తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన పునర్నవ అనే ట్యాబ్లెట్, ఇది హిమాలయ కంపెనీ, జండు, రకరకాల ప్రాధాన్యత కలిగిన ప్రముఖ ఆయుర్వేద కంపెనీలు తయారు చేస్తాయి. పునర్నవ ట్యాబ్లెట్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వరుసగా 3 నెలలు వాడటం ద్వారా క్రియాటినిన్ దానంతరికదే తగ్గుతుంది. గ్రామీణ వాసులు తెల్ల గల్జేరు మొక్క దొరికితే ఆకు పసరిని ఉండ చేసుకుని పొద్దున రాత్రి చిన్న ఉండ తింటూ ఉంటారు. పట్టణాల్లో ఉన్నవాళ్ళు పునర్నవ ట్యాబ్లెట్లు వాడచ్చు.
వాడచ్చు.
20 రకాల ఆహార పదార్థాలు తినవలసిన ఆహార పదార్థాలు 1 క్యాబేజీ, 2 బెంగుళూరు మిర్చి. బెంగుళూరు మిర్చి ఆకుపచ్చ రంగులో ఉంటుంది, దీన్నే క్యాప్సికమ్ అంటారు.
క్యాప్స్ రెడ్.
ఆకుపచ్చ రంగు ఉంటుంది, ఎర్ర రంగు ఉంటుంది, పసుపు రంగు ఉంటుంది. ఏ రంగు ఉన్నా తినచ్చు.
ఓకే.
పచ్చి తినచ్చు, కూరల్లో కూడా వాడుకోవచ్చు, సాలెడ్ కింద కూడా తినచ్చు. ఇక 3 బ్లూబెర్రీస్. బ్లూబెర్రీస్ పండు కానీ లేదు ఎండిపోయిన బ్లూబెర్రీస్ నీళ్ళలో నానబెట్టుకునైనా తినచ్చు.
ఓకే.
4 కాలీఫ్లవర్. 5 కోడిగుడ్డు తెల్ల సొన, పచ్చ సొన చందమామ తినద్దు.
తినొద్దు.
ఈ తెల్ల సొన డయాలసిస్ చేయించుకున్న వారికి కూడా చాలా మేలు చేస్తుంది. రోజుకి 2 కానీ 3 కానీ తెల్ల సొనలు కోడిగుడ్డు తినడం మంచిది.
ఓకే.
ఇక 6 ఉల్లిపాయ. పచ్చి ఉల్లిపాయ అయినా పర్వాలేదు, కూరల్లో వేసిన ఉల్లిపాయ అయినా పర్వాలేదు. ఉల్లిపాయని దానిపై కొద్దిగా నిమ్మరసము, మిరియాల పొడి చల్లుకోవటం మంచిది.
7 మనం వంట నూనెల్లో శ్రేష్టమైనది ఆలివ్ నూనె.
ఎస్.
అన్నిటికంటే ఉత్తమమైన నూనె ఆలివ్ నూనె. ఆలివ్ నూనెతో వంటలు చేసుకోవాలి. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ అని దొరుకుతుంది, అది చాలా మేలు. ఇక 8 వెల్లుల్లిపాయ. 9 ద్రాక్ష పండ్లలో రకరకాల ద్రాక్ష పళ్ళు, ఆకుపచ్చ రంగు, తెల్లవి ఎన్నున్నా ఎర్ర ద్రాక్ష లావుగా ఉంటాయి, రెడ్ గ్రేప్స్ అంటారు, అవి తినాలి. 10 చేపలు, చేప పులుసు తినాలి. 11 కేల్ అని ఒక రకమైన క్యాబేజీ రకానికి చెందిన ఆకుకూర కేల్.
హేల్.
12 మెకడీమియా నట్స్ అంటారు. ఈ మెకడీమియా నట్స్ అనేది అమెజాన్లో లభిస్తాయి, మనం తెచ్చుకోవచ్చు, ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెచ్చుకోవచ్చు.
ఓకే.
13 బక్వీట్ అంటారు. బక్వీట్ యొక్క పిండితో రొట్టెలు చేసుకుని పుల్కాల్లా చేసుకుని వాడాలి. 14 బల్గర్ ధాన్యం అంటారు. బల్గర్ ధాన్యం కూడా అమెజాన్లో ఆన్లైన్లో దొరుకుతుంది.
బల్గర్ ధాన్యం.
15 చర్మము తీసివేసి బాయిలర్ చికెన్ వాడాలి.
ఓకే.
కాలు తినాలా, లెగ్గు తినాలా, రెక్క తినాలంటే రెక్క మంచిది, కాళ్ళ కంటే కూడా రెక్క మంచిది. 16 ముల్లంగి. ముల్లంగి రసం తాగొచ్చు, ముల్లంగి దుంప తినచ్చు, ముల్లంగి కూరల్లో వేసుకుని కూడా వాడచ్చు.
కూర.
17 పైనాపిల్, అనాస. పండు రసం కాదు, పండు తినాలి.
పండు తినాలి.
18 అరుగుల అనే ఆకుకూర ఉంటుంది. ఈ అరుగుల ఆకు అనేది పట్టణాల్లో, నగరాల్లో, సూపర్ మార్కెట్లో దొరుకుతుంటుంది, రైతు బజార్లో కూడా దొరుకుతుంది. అసలు కొంతమంది అరుగులనే కోరే పేరు వినుండరు.
తెలీదు. అదే సార్.
అరుగులు చాలా మంచిది. 19 క్రేన్ బెర్రీస్ అంటారు. బెర్రీ జాతికి చెందిందే క్రేన్ బెర్రీ అని సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి, లేదా అమెజాన్లో ఆర్డర్ పెట్టండి వస్తాయి. 20 పుట్టగొడుగులు, మష్రూమ్స్.
మష్రూమ్స్.
మష్రూమ్స్లో తెల్ల మష్రూమ్స్ ఉన్నాయి, గోధుమ రంగు మష్రూమ్స్ ఉన్నాయి. గోధుమ రంగు మష్రూమ్స్ చాలా విశిష్టమైనది. గొడుగు తినాలా, బడ్డు రూపాన ఉన్న తినాలంటే గొడుగు కాకుండా బుడిపె రూపాన బడ్ అంటారు.
కింద కాడ.
మష్రూమ్ బడ్స్ తింటాం మంచిది.
బడ్స్.
ఈ 20 రకాల ఆహార పదార్థాలు తింటే మూత్రపిండాల పనితీరు బాగా జరుగుతుంది, ఎటువంటి ప్రమాదము మూత్రపిండాలకు ఉండదు. కనుక క్రమము తప్పకుండా 20 రకాల ఆహార పదార్థాల్లో మీకు నచ్చినవి ఎంపిక చేసుకుని రోజుకు 2-3 రకాలు వాడుతూ, సిద్ధాంతం ఏంటంటే సోడియము, పొటాషియము, ఫాస్ఫరస్ తక్కువ ఉన్న ఆహార పదార్థాలను ఎంపిక చేసుకోండి.
ఫాస్ఫరస్.
ఆ విధంగా మీరు కిడ్నీలను కాపాడుకోవచ్చు. తెల్ల గల్జేరు మొక్క నుంచి తయారు చేసిన పునర్నవ దేవుడు ప్రసాదించిన వరంగా భావించి ప్రతి ఒక్కరూ, కిడ్నీ సంబంధ వ్యాధులున్న ప్రతి ఒక్కరూ, మూత్ర సమస్యలున్న ప్రతి ఒక్కరూ, కొంతమంది అలోపతి వైద్యులు ఈ తెల్ల గల్జేరు మొక్క యొక్క విశిష్టత గురించి తెలవదు. అలోపతి మందులతో కలిపి వాడచ్చా, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, రియాక్షన్లు ఉంటాయా, మరి మా కిడ్నీ డాక్టర్ గారు దీన్ని ఒప్పుకుంటాడంటే, మీరు వాడుతున్న అలోపతి మందులకు అదనంగా ఇది వాడితే చాలా సురక్షితం, మీరు వాడండి.
ఉంటాయా?
క్రియాటినిన్ రక్తములో ఎలా తగ్గుతుందో ప్రత్యక్షంగా దాని ఫలితాలు చూడండి.
Thank you so much sir. ఎందుకంటే కిడ్నీ సమస్యతో చాలా మంది బాధపడుతూ ఉంటారు, వారికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much sir. నమస్తే.
నమస్తే.